Welcome back to Lakshmiramaneeyam. Khammam జిల్లా మధిర పట్టణంలోని శ్రీ బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ని యొక్క శోభాయాత్ర ఏ విధంగా నిర్వర్తించారనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. మనం ఏ కార్యక్రమం స్టార్ట్ చేసుకున్నా మొదటిగా పూజ చేసుకునేది గణపతికి. ఆ గణపతిని వినాయక చవితి అంటే పిల్లలు వినాయక చవితి మొదలుకొని 15 రోజుల పాటు వివిధ రకాల పూజలు అందుకుని స్వామివారి వివిధ రకాల నైవేద్యాలను స్వీకరించి 15వ రోజున శోభాయాత్రకి బయలుదేరారు. ఈ శోభాయాత్రకి ముందుగా 15 రోజులుగా పూజలు అందుకున్న వెండి ప్రతిమని వేలంపాటలో ఒక భక్తుడు 15,000 రూపాయలకి గెలుచుకోవడం జరిగింది. ఈ శోభాయాత్ర కోసం ఇద్దరు భక్తులు పెద్ద పెద్ద గజమాలని విజయవాడ నుంచి తీసుకొచ్చారు. ఈ గజమాలను వేయటానికి 1 అవర్ టైం పట్టింది. క్రేన్తో పైకి లాగి మరీ వీటిని గజమాలని నీట్గా స్వామివారికి అలంకరించారు. స్వామివారి దగ్గర ఒక 5 kgs లడ్డూని అయితే పెట్టడం జరిగింది. ఈ లడ్డూ వేలం పాట మొదటగా 9,999 రూపాయలతో స్టార్ట్ అయ్యి చాలామంది భక్తులు ఈ వేలంపాటలో అయితే పాల్గొనడం జరిగింది. చివరగా ఒక భక్తుడు 68,500 రూపాయలకి వేలంపాటలో లడ్డూని అయితే గెలుచుకోవడం జరిగింది. ఓ పక్కన లడ్డు వేలంపాట జరుగుతుంటే పక్కనే ఆడవాళ్ళందరూ కూడా కోలాటాలు వేయటం జరిగింది. ఈ కోలాటాలు కూడా చాలా పాపం చాలా పెద్దవాళ్ళు కూడా ఎంత ఓపిక కోలాటం వేస్తున్నారు. పిల్లలు పెద్దలు అందరూ కలిసి కోలాటం అయితే వేశారు. 15 రోజులుగా స్వామివారి కోసం హడావుడి పడటం, ఉదయాన్నే లేవడం, స్వామికి ఈ నైవేద్యం పెడదామా ఈరోజు, స్వామికి ఏం తీసుకురావాలి అని చెప్పేసి ఆడవాళ్ళందరూ ఒక గ్రూప్లాగా ఫామ్ అయ్యి నేను ఈరోజు ఈ నైవేద్యం తీసుకొస్తాను, ఇది తీసుకురా అది తీసుకురా, ఇట్లా రకరకాల నైవేద్యాలను స్వామివారికి వండుకుంటూ స్వామికి ఉదయం సాయంత్రం పూజలు చేసుకుంటూ స్వామివారి ఆ మండపం దగ్గర అందరూ కలిసి అంతా కలిసిపోయి ఉండడం ఎంత 15 రోజులుగా నడుస్తూ వస్తుంది. ఒక్కసారిగా సడన్గా ఆ మండపం అదంతా తీసేసి స్వామివారి శోభాయాత్రకు రెడీ అయిపోగానే భక్తుల ముఖాలు అయితే, మరీ ముఖ్యంగా ఆడవాళ్ళ ముఖాల్లో అయితే కొంచెం ఏదో తెలియని ఒక వెల్తి, అయ్యో స్వామి వెళ్ళిపోతున్నాడే అని. ఈసారి స్వామివారి శోభాయాత్రకి కొత్తగా ఏదైనా ప్లాన్ చేయాలనుకున్నారు. అందుకే స్వామివారి కిరీటం పైన ఒక ఫ్యాన్ అనేది ఏర్పాటు చేసి దానిపైన క్రాకర్స్ పెట్టి రిమోట్తో ఆన్ చేశారు. అది విష్ణు చక్రంలాగా గిరగిరా గిరగిరా తిరుక్కుంటూ ఉంది. అసలు చూడటానికైతే లైవ్లో చాలా బాగుంది. అందరూ అట్లా తిరగటం మొదలు పెట్టగానే అందరూ క్లాప్స్తో జై బోలో గణేష్ మహారాజ్కి జై అని గట్టిగా అరుస్తూ ఉన్నారు పిల్లలు కూడాను.
స్వామివారి శోభాయాత్ర మొదలయ్యే ముందు స్వామివారి వెహికల్కి ముందుగా ఆడవాళ్ళందరూ కూడా నీళ్లతో పారబోస్తారు. ఈ బిందె నీళ్లు తీసుకొచ్చేసి దాంట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు అయితే వేసి అందరూ లేడీస్ అంతా రెడీగా అయితే నిల్చొని ఉన్నారు. ముందుగా అయితే ఒక గుమ్మడికాయ తీసుకొని గుమ్మడికాయకి పసుపు కుంకుమతో బొట్లతో అలంకరించి పెట్టేసి ఉంచారు. ఈలోగా మా మధిర పట్టణం ఎస్ఐ గారైనటువంటి సంధ్యారాణి గారు స్వామివారి శోభాయాత్రకి అయితే రావడం జరిగింది. ముందుగా ఆవిడ గారు స్వామివారికి ధూపాన్ని చూపించి ఒక కొబ్బరికాయ కొట్టడం అయితే జరిగింది. తర్వాత మా సీతామహాలక్ష్మి మేడంకి బొట్టు పెట్టి ఆహ్వానించడం అయితే జరిగింది. ఆడవాళ్ళందరూ కూడా కలిసి మేడం గారికి ఒక శాల్వా కప్పి బొకే ఇచ్చి ఒక చిరు సన్మానం అయితే చేశారు. స్వామివారి శోభాయాత్ర స్టార్ట్ అయ్యే ముందు ఒక మంచి గుమ్మడికాయని తీసుకుని దాని మీద కర్పూరం పెట్టి 3 సార్లు కుడివైపుకి 3 సార్లు ఎడమవైపుకి తిప్పి స్వామివారి ముందు ఆ గుమ్మడికాయని అయితే కొట్టేసి దాంట్లో పసుపు కుంకుమ వేశారు. తర్వాత ఒక ఆంటీ గారు స్వామివారి వెహికల్ ముందు వాటర్తో పారబోసి కొబ్బరికాయ కొట్టారు. నేను మా సీతాలక్ష్మి ఇద్దరం కూడా కలిసి స్వామివారి ముందు నీటిని పారుగా పోసి స్వామి ఈ యాత్ర దిగ్విజయంగా పూర్తవ్వాలని కోరుకున్నాము. తర్వాత మా నాన్నగారు కూడా వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళారు. ఇక అందరూ కొంతమంది భక్తులు ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉన్నారో అందరూ కూడా వచ్చి కొబ్బరికాయలు అయితే కొట్టారు. తర్వాత ఇక స్వామివారి శోభాయాత్ర దిగ్విజయంగా స్టార్ట్ అయిపోయింది. ఇక స్వామివారి శోభాయాత్ర స్టార్ట్ అవ్వగానే క్రాకర్స్ అయితే కాల్చారు. అసలు అది కళ్ళకి ఎంత విందుగా అనిపించిందో, చాలా అంటే చాలా బాగుంది.
महागणपतिं मनसा स्मरामि महागणपतिं महागणपतिं मनसा स्मरामि। वसिष्ठवामदेवादिवन्दित महागणपतिम्।
ఈ విధంగా పిల్లలు పెద్దలు అందరూ కూడా డ్యాన్స్ వేసుకుంటూ స్వామివారి శోభాయాత్రని దిగ్విజయంగా పూర్తి చేశారు. శోభాయాత్ర పూర్తి అయ్యేసరికి తెల్లవారుజామున 4:30 అయింది. కానీ అక్కడికి ఆడవాళ్ళు ఎవరు వెళ్ళడానికి అవకాశం లేదు. అందుకే నేను స్వామివారి నిమజ్జనం వీడియో తీయలేకపోయాను. Thank you for watching my video.